AJN news కి స్వాగతం.
అందరి ముందు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఈ గ్రామంలో కూడా చాలా రోడ్డు సౌకర్యాలు చాలా అధ్వానంగా ఉంది. ఇప్పుడే చూస్తున్నాము, డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు. మనము రెండున్నర మూడు సంవత్సరాల్లో కూడా ఈ గొడుగుడ్డు గ్రామానికి కూడా అన్ని అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే డ్రింకింగ్ వాటర్ చాలా సమస్య ఉంది, తాగునీటికి చాలా సమస్య ఉంది. ఆ తాగునీరు కూడా మీకు రావడానికి ఏర్పాట్లు చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇది కాలంతో గడిచిపోయిన కాలంగా భావిస్తున్నాను. నాకు మీరు ఒక అవకాశం ఇచ్చి చూడండి. ఒక ఐదేళ్లు మీరు నేను ఒకరిగా ఉంటూ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటూ మీ సేవలోనే ఉంటానని తెలియజేస్తున్నా. నేను కళ్యాణదుర్గమే నివాసం ఉంటున్నాను, మీలో ఒకరిగా ఉంటాను. ఎప్పుడు మీకు ఏ సమస్యలు వచ్చినా మీరు డైరెక్ట్ గా కూడా వచ్చి కలవచ్చు. ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తులు మీరు ప్రజాస్వామ్యాన్ని సక్రమంగా ఓటు ఇచ్చే బాధ్యత కూడా మీ పైన ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని చేయడం, మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో త్యాగం చేశారు. ఆయన కూటమిలో ఈ రోజు కూటమి ఏర్పడిందంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఈ ఘనత. ఆయన సీట్లు ముప్పై సీట్ల నుంచి ఇరవై ఒక్క సీట్లు దక్కించుకోవడం జరిగింది. కాబట్టి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఈ అవినీతి ముఖ్యమంత్రి దించాలంటే ఒక ఒక మెట్టు దిగైనా సరే నేను దించి తీరాలనే సంకల్పంతో ఆయన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మన కూటమికి విజయానికి కారకులు ఆయనే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చేసుకుంటాను. అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మీలో ఒకటిగా చేస్తాను. ఎక్కడైతే మనకి ఇక్కడ అభివృద్ధి నీళ్లు లేవు, సాగునీరు, తాగునీరు, అలాగే రోడ్లు, ఇంటికి కుళాయిలు, రకరకాల సమస్యలతో ఈ కంబదూరు మండలం ఒక రకంగా ఇబ్బందుల్లో ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మన పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నరేంద్ర నరేంద్ర మోడీ గారు కూటమితో ఏర్పడ్డ మహాకూటమి ఈ నేను తెలుగుదేశం అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను.
జరిగింది. అచ్చంపల్లి గ్రామంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు వస్తాయో ఎన్నికలు అప్పుడు గెలిపించాలని సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ అరాచక పాలన ఇంతటితో సమరగీతం పాడాలని ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల్ని చంద్రబాబు నాయుడు గారిని మరియు నన్ను అసెంబ్లీకి పంపడానికి ప్రజలందరూ ఏకతాటిపై వస్తున్నారు. అలాగే ఈ రోజు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెన్షన్స్ అని ఆపడం జరిగింది. అది ఉద్దేశంగా ఆపాడు. ఆయన సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కానీ, ఆయనకు సంబంధించిన వ్యవస్థ కానీ, ఈ చాలా మంది మహిళలకు కానీ ముసలి వాళ్ళకు కానీ పెన్షన్ తీసుకోకుండా ఆపి ఆ చెడ్డ పేరంతా చంద్రబాబు నాయుడు గారిని నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అదండి అంత మొత్తం ఎలా దాన్ని రేపు ఎల్లుండి పంపిణీ చేయించాలో పైన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అది మూడో తారీఖు కానీ రెండో తారీఖు కానీ పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. మనం ఏమాత్రం కూడా వాలంటీర్లకు వ్యతిరేకం కాదు. వాలంటీర్లు కూడా మనలో ఒక భాగస్వాములే. వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మనకి ఏ పార్టీ అయినా ఒకటే, ఏదైతే మంచి చేస్తుందో ఆ పార్టీకి మనము అందించాలి, సహకారం అందించాలి. అంటే ప్రజలకు సహకారం అందించాలి. ఇప్పుడున్న తెలు ఇప్పుడున్న వైఎస్ఆర్ పార్టీ పూర్తి అరాచకంలో కూరుకుపోయింది. వాళ్ళు ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, భూ కబ్జాలు, అలా మైనింగ్ అన్ని మొత్తం దోసుకోవడానికే వాళ్ళు పరిమితమయ్యారు. రాబోయే కాలంలో మనం ఏవి కూడా కబ్జాలు లేకుండా నీతిగా పరిపాలన చేస్తాము. నీతిగా పరిపాలన చేసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నా.